నాకు దిక్కులేని దాన్ని, నాకు ఎవరు లేరయ్యా, ఊ పెట్టే వాళ్ళు లేరు. ఏమయ్యా అట్లా చేసేవే? నాకెవరు కొడుకులు లేరు, ఎవరు లేరు నాయనా. నువ్వు గెలిచినాక ఏమయ్యా అట్లా చేతివి నాకే? ఎట్లప్ప ఎట్లా నాకు ఒకటి చేయ్యయ్యా, దయచేయి, పుణ్యం వస్తుంది, దన్నుంటే నా బతికేదయ్యా.
నీ కొడుకులు లేరా?
నా కొడుకులే లేరయ్యో. ఏమన్నా 10 రూపాయలు 20 రూపాయలు అయిపోతే చెప్పులతోగానే కొడతారయ్యా. నాకు సాయం చేయ్యా, నీ పుణ్యం వస్తుంది నీకు. నా దన్నుంటే బతికేదప్ప. సూదులు గుళీలు ఎవరు లేదన్నా, ఎవరు లేదు.
మరి నీకెవరు అన్నం పెట్టేవాళ్ళు లేరా?
ఇప్పుడు ఇంకా నువ్వు దుడ్డు ఇవ్వకపోతే నాకు ఇంక ఊర్లోనే అడుక్కొచ్చుకొని తినిపోతే నాయనా. అయితే ఆడింత ఈడింత నువ్వు ఇంత నానింత పెడితే ఇంత తినేది ఊకే ఉండేదప్ప. నీ పుణ్యం వస్తాను నాయనా, నాకు ఒకటి సరిచేయ్యా ఎట్లన్నా కానీ దయచేయి, నీ కాలుకన్నా మొక్కాను తండ్రి. పొద్దున్నటి యాసనం చేసుకుంటూ కూసుకునేది నేను, నా కోటి ఇయ్యండి అప్ప. పాయమాలకి ఇక్కుంటే మనలా ముసలికి మెత్తందాన్ని అయ్యా, నా చేత కాదు అంతే అయ్యా.
సరే సరేలే, చెప్తాంలే, సార్కి చెప్తానా? సార్ ఏమన్నా అనలేదా? ఏమనలేదా?
ఏమనలేదు, ఈ పాపే అనింది. ఆ బుక్కులు కానీ 10 రూపాయలు ఇచ్చి ఆ బుక్కులు కానీ ఇచ్చి పంపించాను అయ్యా. నాన్న సార్ కాబట్టి పోతానావు అంటే కానీ ఇచ్చి పంపించాను.